ఉన్నారు కనుక మన చైతన్య గ్రామ ప్రజలు మంచి సౌమ్యుడు, మంచి విద్యావేత్త, శ్రమపడే తత్వం, అతనికి మన అమూల్యమైన ఓటు వేసి మంచి మెజారిటీతో మన కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకొని మనకు కావాల్సిన అభివృద్ధి బాటలో మనం చేయించుకోవచ్చని మనం చేసుకుంటున్నాం. అందరూ ఇంటింటికి రాలేము, టైం చాలలేదు. అందువల్ల మామూలుగా ప్రచార రథం మీదనే మేము సారు మీ అందరికీ అవపడడం జరుగుతుంది. ఒకటి పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, కావలికి అసెంబ్లీ ఓటు వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారికి సార్కి వేయాల్సిందిగా కోరుతున్నాం. బాయ్ కావ్య కృష్ణారెడ్డి అన్నకి ఓటు పదిహేను పదిహేను వేల రూపాయలు. మన మహిళలు ఎక్కడైనా సరే ఉచితంగా బస్ సర్వీస్ మన జిల్లాలో ఎక్కడైనా సరే మహిళలు ఫ్రీగా వెళ్ళొచ్చు, రావచ్చు.
బిడ్డలకు ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతైనాడు.
మీతో మమేకం కావాలని, మీ ఆశీస్సులు నాకు అండగా ఇవ్వండి అని, మీ దీవెనలు నాకు అండగా ఇవ్వండి అని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన ఆవశ్యకత ఉందని, మన బిడ్డల జీవితాలు బాగుండాలంటే తెలుగుదేశం రావాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావడం కొరకు ఏ ఒక్క కార్యక్రమం జరిగినా తెలుగుదేశం హయాంలోనే జరిగింది. అందుకనే తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశాన్ని దీవించండి. మీ ప్రాంతవాసిగా, కావలిలో నివాసం ఉండే వ్యక్తిగా, నిరంతరం ప్రజాసేవలో ఉండే వ్యక్తిగా నాకు కూడా ఒక అవకాశం కల్పించండి. గత పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ కావలిలో ఎమ్మెల్యే జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కానీ కావలిలో ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిపించారు. గెలిపించారా?
తెలుగుదేశం పార్టీ ఏ ఒక్క సందర్భంలో కూడా పేద ప్రజలను ఆదుకోవాలి, ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉండాలి, హక్కులు చేర్చుకోవాలి, ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించాలని నాడు పేదకోవాలన్న ఆలోచనతో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి మళ్ళా ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి ఏ ఒక్క ఊరిలో కూడా అభివృద్ధి చేశాడో దయించి ఆలోచించండి. ఎక్కడ గ్రావెల్ ఉందో, ఎక్కడ చెరువులో మట్టి ఉందో, ఎక్కడ దొంగ బిల్లులు చేసుకోవడానికి చూసిన ప్రేమ, గ్రామాల్లో ప్రజల యొక్క అవసరాలు తీర్చాల్సిన బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. రెండుసార్లు మీరు గెలిపించినా ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి కూడా వెచ్చించకుండా అభివృద్ధి చేయనటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, నాకు ఒక అవకాశం కల్పించండి. నేను కూడా మీలాగే రైతు కుటుంబంలో పుట్టా. మీకు తెలిసే నేను బ్రాహ్మణకాక అగ్రహారంలో నివాసం ఉన్నటువంటి వ్యక్తిని. పుట్టుక నా బ్రాహ్మణకాక అగ్రహారం. మీ బంధువులందరూ కూడా సోమవారపాడు, బోయలపాడు, ఆదిరెడ్డిపాలెం, గురువారెడ్డిపాలెం, వేణుగోపాలపురంలో కూడా ఉన్నారు. అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు ఎంపీపీగా ఉన్నా. ఒక చిన్న ఎంపీపీగా ఉంటే నేను జలదంకి మండలాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిని. అందుకే మీరు అందరినీ కూడా కోరుకుంటున్నా, నాకు ఒక అవకాశం కల్పించండి. తప్పకుండా నిరంతరం కూడా మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి. తప్పకుండా అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకునే దాంట్లో ముందుంటానని, ఏ సమస్య వచ్చినా మీకు స్పందిస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. నేను రైతు కుటుంబంలో పుట్టినా అన్ని కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు అన్నీ అనుభవించినటువంటి వాడిని. ఈరోజు వరికోత మిషన్లు వస్తే మేము చేసే నాటికి వరికోత మిషన్లు ఉండేవి కాదు, కుప్పల్లోకి బదులుపోయాం, అన్నీ కూడా చేసాం. నాడు కష్టం నాకు ఈరోజు సుఖాన్ని ఇచ్చింది. అందుకనే నాకు యాభై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఆర్థికంగా రాజకీయంగా ఎదిగాను కాబట్టి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో ఈ రోజున ముందుకొచ్చా. నాకు ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలకి చెప్పాను. ఒక పాపకు పెళ్ళయింది, ఇంకో పాప ఉంది, ఆమె డాక్టర్ చేస్తుంది. అందరికి కూడా నేను నిరంతరం పోతూ ఎత్తుకొని పోయేది ఏం లేదు, కీర్తి తప్ప. ఆ కీర్తి కోసం పనిచేయాలి, పేదలకు అందరికీ కూడా అండగా ఉండాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఈరోజు నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, కావలి అభివృద్ధికి దూరంగా ఉంది. ఎమ్మెల్యే అనే వ్యక్తి ఒక కుటుంబ యజమాని తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంటాడో, తన భార్య బిడ్డల్ని ఎలా శుద్ధంగా చూసుకుంటాడో, ఆ ఇంటిలో ఇబ్బంది వచ్చినా సబ్బంది వచ్చినా అన్నింటినీ అధిగమించి ఆ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపులా కాసుకున్న వ్యక్తి యజమాని.
ఈరోజు నియోజకవర్గానికి యజమాని ఎమ్మెల్యే. మనందరం కూడా ఓట్లేసి గెలిపిస్తే ఓట్లతో వచ్చిన ఎమ్మెల్యే పదవిని తీసుకొని ఈరోజు పోలీసులను పక్కన పెట్టుకుని ఎవరు ఏదైనా మాట్లాడితే కేసులు పెడుతూ ఎంఆర్ఓ పోతే పళ్ళు కావు. మన పొలాల పట్టాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, జగన్మోహన్ రెడ్డి ఆస్తుల్లాగా ప్రజల్లో ఉండటం, మన ఇంటికి అద్దులేస్తే, మన పొలానికి అద్దులేస్తే జగన్మోహన్ రెడ్డి ఫోటోలు. ఈ రాష్ట్రం ఎలా ముందుకు పోతుందో దయించి ఆలోచించండి. కొంతకాలానికి ఈ హక్కులని మీరు ఒప్పుకున్నారు, ఈ ఆస్తులని మాయ అని ప్రతాప్ రెడ్డి అంటే మన పరిస్థితి ఏందో ఆలోచించండి. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో ఒక పక్క దామారం ఎయిర్పోర్టు, ఇంకొక పక్క రామాయణ పోర్టు, ఈ రెండు మనకు చంద్రబాబు ఇచ్చిన కానుకలు. ఇవి రెండు కానీ జరిగితే మన ప్రాంతం ఈరోజు పూర్తిగా మారిపోతుంది. సోమశిల నీళ్లు ఉన్నాయి, మీ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఇంకా దీన్ని డెల్టాగా మార్చాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా నెల్లూరు జిల్లా నాయకుల యొక్క, నెల్లూరు పట్టణ నాయకుల పెత్తనంలో వాళ్ళు నీళ్లు ఇస్తే తప్ప మనం నీళ్లు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. నిజమైన హక్కుదారులు మనం, కానీ ఈరోజు మనకు నీళ్లు రాలా. ఎందుకంటే డిఎం ఛానల్ పూర్తి కాల, డిఆర్ ఛానల్ పూర్తి కాల, కేటీఎస్ పూర్తి కాల, అన్నీ కూడా మన దాని మీద సౌత ప్రేమలు చూపించినందువల్లే ఈరోజు మన ప్రాంతంలో మనం నీళ్ళకి అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. నిజమైన హక్కుదారులు కావలి కాలువ అనేది కావలి కోసం అయితే ఈరోజు కావలి కాలువ ద్వారా తక్కువ నీరే తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ అధిగమించాలంటే తెలుగుదేశం రావాలి. ఒక రైతు బిడ్డగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి, తప్పకుండా ఎల్లవేళలా ఈ ప్రాంతాన్ని డెల్టా ప్రాంతంగా మార్చేదానికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ రోజున బాబు ముఖ్యమంత్రి అయితే ఈ రోజు పెన్షన్ మూడు వేల రూపాయలు ఉంటే రేపటి రోజున బాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే జూలై ఒకటో తేదీ జూన్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అత్యధిక సీట్లు రాబోతున్నాయి. వచ్చిన నాడు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాడు జూలై ఒకటో తేదీని ఇచ్చేటువంటి పెన్షన్ ఎంతో తెలుసా? నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నాడు. ఈరోజు జగన్ మేనిఫెస్టో పెట్టాడు, నేను రెండు వందల యాభై రెండు వందల యాభైగా పెంచి మూడు వేల ఐదు వందలు చేస్తానన్న జగను ఈరోజు చంద్రబాబు మూడు వేల రూపాయలు ఎట్ ఏ టైం నాలుగు వేల రూపాయలు చేసి జూలై ఒకటో తేదీ ఇస్తానన్న చంద్రబాబును ఆశీర్వదించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసేందుకు సైకిల్ గుర్తుకు ఓటేయండి అని చెప్పి ఈరోజు మీకు అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అంతేకాదు, ఏప్రిల్ ఒకటో తేదీ ఇవ్వాల్సినటువంటి పెన్షన్ మూడు వేలు ఇస్తున్నారు, దీన్ని కూడా నాలుగు వేలుగానే భావించండి. ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల మూడు వేల రూపాయలు కూడా కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు, మొట్టమొదటి ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి పెన్షన్ని ఇవ్వబోతున్న చంద్రబాబును ఆశీర్వదించమంటున్నా. ఈరోజు మనందరం రైతులు ఎండనక వాననక కష్టపడి పంటలు పండించేటువంటి వాళ్ళం.
ఈరోజు పంట గిట్టుబాటు ధర రాకుండా ఈ ఒక్క సంవత్సరం మాత్రం ఇరవై రెండు వేల రూపాయలు ఉంది పుట్టి. కానీ లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరం కానీ సీఎంఆర్ నిర్వీర్యం అయిపోయింది. రైతు మిల్లల చుట్టూ రైతులు తిరిగి రైతుల బస్తాల మీద పడుకున్నటువంటి పరిస్థితి ఉంది. కళ్ళాల్లో ఒడ్లు దాచుకుని ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. రైస్ మిల్లలు తరుగు అడిగితే పది కేజీలు పదిహేను కేజీలు తరుగు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎలక్షన్లో మోసం చేయడానికి ఈ ఒక్క సంవత్సరం రేటుని నిలబెట్టారు. గత మూడు సంవత్సరాలుగా రేటు ఎటుపోయిందని అడుగుతున్నా. అందుకని మీ అందరికీ కూడా ఏదో విధంగా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నా నారా చంద్రబాబు నాయుడు ఏ రైతు కుటుంబం ఉందో ఆ రైతు కుటుంబానికి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అదనంగా ఇవ్వాలి. వాళ్ళ ఆదాయంతో సంబంధం లేదు, ఎన్ని రకాలుగా గిట్టినా గిట్టకపోయినా కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును ఈరోజు మన ప్రాంతంలో ఆడవాళ్ళు ఉన్నారు, ఇంటికి దీపం ఇల్లాలు. ఆ తల్లి బాగుంటే ఆ ఊరు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటే ఆ ప్రాంతం బాగుంటుంది. ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. ఆ తల్లులు ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా టిక్కెట్టు లేకుండా తీసుకుపోయేదానికి ప్రయాణాన్ని సుగమం చేసినటువంటి చంద్రబాబును ఆశీర్వదించండి. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం కింద ఒక బిడ్డకి మాత్రమే డబ్బులు ఇస్తున్నాడు. ఆ తల్లికి ఒక ఇద్దరు బిడ్డలో ముగ్గురు బిడ్డలో ఉంటే ఒక బిడ్డకే డబ్బులు ఇస్తే మిగతా బిడ్డల పరిస్థితి ఏంటి? మళ్ళీ మనం చదివించుకోవాల్సి వస్తుంది. అది కాదు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఆర్థిక సాయం చేయాలి, ఆ బిడ్డలు చదివించుకోవాలి, ఆ బిడ్డలు ప్రయోజకులు కావాలి, ఆ బిడ్డలు మంచి ఉద్యోగాల్లో పొందాల్సిన అవసరం ఉందని ఆలోచించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకోసమే ఒక బిడ్డ పుడితే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పుడితే ముప్పై వేలు, ముగ్గురు పుడితే నలభై ఐదు వేలు, నలుగురు పుడితే అరవై వేలు, ఎంతమంది బిడ్డలున్న అందరికీ కూడా ఆర్థిక సహాయం చేసి బిడ్డలను చదివించడం కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డ చంద్రబాబును దీవించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. రంగంలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినందువల్ల మన పిల్లల జీవితాలు బాగున్నాయి. కానీ IT చదివారు, డిగ్రీ చదివారు, పాలిటెక్నిక్ చదివారు, ఇతర కోర్సులు చదివిన వాళ్ళ పరిస్థితి ఏమైంది అని ఆలోచించమంటున్నా. అంటే ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించాల్సిన ప్రభుత్వం, పిల్లలు చదువుకున్నారు, చదివిన చదువులకు ఉద్యోగాలు చూపించాల్సిన ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క విద్యార్థి కూడా ఈరోజు ఉద్యోగాలు చూ కల్పించి ఐటీఐ, పాలిటెక్నిక్, ఇతర ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు, ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు, డిగ్రీలు పూర్తయినటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకుంటానని చెప్పి చంద్రబాబు చెబుతున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు ప్రతి తల్లి గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి, కానీ రేట్లు పెరిగిపోయినాయి. అందుకోసం మనం ఆ తల్లుల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోయే పథకాన్ని పెట్టబోతున్న చంద్రబాబును ఆశీర్వదించండి. అంతేకాదు, మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండి ఆ తల్లికి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఆ బిడ్డకి పాకెట్ మనీ కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు ఏదో విధంగా ఆదుకోవడానికి తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకోసం చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం. ఈ రాక్షస పాలన అంతమొందించేదానికి మనందరం కూడా నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, రెండే రెండు విషయాలు చెప్తున్నా.
నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్నా, ప్రతాప్ కుమార్ రెడ్డి ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడు. ఇద్దరు కూడా ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు లిక్కర్ ఇవ్వాల్సిన ప్లేస్లో స్పిరిట్ ఇస్తే ఆ స్పిరిట్ తాగినటువంటి ఆరు మంది మన నియోజకవర్గంలో చనిపోతే, చనిపోయిన ఆరు మందిని పోస్ట్ మార్టం చేస్తే పోస్ట్ మార్టం పేగుల్లో లిక్విడ్ ఉంటే, ఇకపోతే జగన్మోహన్ రెడ్డి మన తెలుగుదేశం హయాంలో దాదాపు ఊరూరు తిరిగాడు, ఎక్కడ నన్ను కొట్టే మొగాడు లేడు. ఎందుకంటే రాయితో గీసుకొని నన్ను కొట్టారు కొట్టారు కొట్టారని ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు. అంటే ప్రజల సానుభూతి కోసం ఎంతటి దిగజారుతనానికైనా దిగని ప్రజల్ని మోసం చేసేటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రతాప్ రెడ్డి సాగనంపండి. నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల కోసం పాటుపడేటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, రైతులుగా మీరందరూ కూడా నాకు అండగా ఉంటారని, తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మీతో కలిసి నడిచేదానికి నేను సిద్ధంగా ఉన్నానని, అన్ని విధాలు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నానని, ఎవరో చెప్పారనో ఏదో చేశారనో తాయిలాలు ఇచ్చారనో గిఫ్ట్లు ఇచ్చారనో రేత్రిపూట డబ్బులు పంచారనో లిక్కర్ ఇచ్చారనో తప్పని అడుగేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం అన్ని రకాలుగా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఎటువంటి పనులకు నోచుకొని మనం మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ వెనకంజ వేస్తాం. విఘ్నతతో ఆలోచించండి. క్యూ క్యూలో నిలబడి ఓటేసే ముందు ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి వల్ల ఈ కావలికి, మీ ఊరికి, మీ ప్రాంతానికి, మీ కుటుంబానికి ఏమైనా న్యాయం జరిగిందని ఆలోచించి తెలుగుదేశాన్ని దీవించండి అని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.